Hi hello everyone, welcome to M R study circle. మనందరికీ ఒక good news, Telangana job calendar release చేయడం జరిగింది. మొదటగా తెలంగాణ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన తర్వాత మనకు వచ్చే నోటి మొదటి నోటిఫికేషన్ డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫస్ట్ డిఎస్సిలోన మ్యాక్సిమం పోస్టులు ఎన్ని వేకెన్సీ ఉండవచ్చు, మ్యాక్సిమం మనం అనుకున్న విధానంగా అనమాట సిక్స్ థౌజండ్ సిక్స్ థర్టీ వరకు వేకెన్సీస్ అయితే మ్యాక్సిమం ఉండొచ్చు ఎక్స్పెక్ట్ చేసేదన్నమాట. నెక్స్ట్ ఇందులో ఉన్న పోస్టులు ఏంటంటే ఎస్జిటికి సంబంధించిన సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించిన పోస్టులు అయితే రిలీజ్ చేయడం ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినవి రిలీజ్ చేయడం జరుగుతుంది. పీఈటీ సంబంధించినవి ఉంటాయి. లాంగ్వేజెస్ క్యాండిడేట్స్ సంబంధించినవి ఉన్నాయి. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించినవి కూడా ఇక్కడ పోస్టులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో క్వాలిఫికేషన్ ఏమై ఉండాలి అంటే ఎస్జిటి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే ఇంటర్మీడియట్ ప్లస్ డిఈడి చేసి ఉంటే సరిపోద్ది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ టెట్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయి ఉండాలి క్వాలిఫై అయ్యి ఉండాలి. లేదా టీఎస్ టెట్ కానీ ఏపీ టెట్ కానీ సిటీఈటీ టెస్ట్ కానీ ఏదైనా క్వాలిఫై అయి ఉండాలి. ఎస్జిటి కానీ పీఈటీ కానీ లాంగ్వేజ్ క్యాండిడేట్స్ కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ సంబంధించిన ఇవన్నిటి మీద క్వాలిఫికేషన్ ఏమన్నీ ఉండాలంటే డిగ్రీ ప్లస్ బీఈడి ఖచ్చితంగా అందరికీ ఉంటేనే వీటికి అర్హులు అనమాట. ఎస్జిటి అంటే ఏంటంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు టీచ్ చేసేది అనమాట. అంటే ప్రిలిమినరీకి సంబంధించిన టీచింగ్ చేసేవాళ్ళు, హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించిన టీచ్ చేసే వాళ్ళని ఎస్ ఎస్ఎస్ పీఈటీ కానీ ఇవన్నీ దాని గురించి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏజ్ లిమిట్ ఎంత ఉంటుందంటే eighteen to forty four years వరకు ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా బీసీకి కానీ ఎస్టీకి కానీ ఎస్సీకి కానీ ఏజ్ రిలాక్సేషన్ కూడా మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకు ఉండే అవకాశాలు ఉంటుంది. రిక్రూట్మెంట్ బోర్డ్ అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ వాళ్ళు అనమాట. ఈ ఇదంతా కండక్ట్ చేసేది ఎవరంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందంటే పోలీస్ డిపార్ట్మెంట్లోన రిలీజ్ చేయడం జరుగుతుంది. టోటల్ వేకెన్సీస్ మ్యాక్సిమం ఎన్ని ఉండొచ్చు అంటే ఎయిటీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉండొచ్చు. మ్యాక్సిమం ఎయిటీన్ థౌజండ్ నుంచి eighteen thousand three hundred and thirty four వరకు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కానిస్టేబుల్ పోస్టులు సివిల్లోన కానీ ఉంటాయి, ఏఆర్లో ఉంటాయి, టీఎస్ఎస్పిలో ఉంటాయి, IT and సిలో కూడా పోస్టులు వేకెన్సీ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా సబ్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు కూడా ఉండడం జరుగుతుంది. క్వాలిఫికేషన్ ఏమై ఉండాలంటే ఇంటర్మీడియట్ అంటే టెన్త్ ప్లస్ టూ అనమాట. అంటే టెన్త్ పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ రెండు క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే కానిస్టేబుల్కి అప్లై చేసుకునే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ అంటే డిగ్రీ ఇన్ ఎనీ స్ట్రీమ్ అనమాట. ప్రతి ఒక్క డిగ్రీలోన ఏ బ్రాంచ్ చేసినా ఓకే అనమాట. డిగ్రీ ఉంటే, సర్టిఫికేట్ ఉంటే చాలు, మనం ఎస్ఐకి అప్లై చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏజ్ రిలా ఏజ్ లిమిట్ ఏమై ఉండాలంటే కానిస్టేబుల్కి eighteen to twenty two years ఉండాలి. తర్వాత బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీకి కానీ ఏజ్ రిలాక్సేషన్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్ ఇప్పుడు ఎస్ఐ కానీ ఎస్ఐ దాంట్లో వచ్చేసి twenty one to twenty five years వరకు ఉంటుంది. ఖచ్చితంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా వీళ్ళకి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. Selection process first preliminary exam ఉంటుంది. అందులో క్వాలిఫై అయిన వాళ్ళకు మాత్రమే పీఈటీ అంటే ఫిజికల్ ట్రైనింగ్ సంబంధించిన దాంట్లోన వాళ్ళకి ఉంటుంది. అందులో క్వాలిఫై అయిన వాళ్ళు ఫైనల్ రిటన్ టెస్ట్ ఉంటుంది. ఇందులో క్వాలిఫై అయితే జాబ్ రాదు, ఖచ్చితంగా మెరిట్ లిస్ట్ తీస్తుంది. ఆ మెరిట్ లిస్ట్లోన మీరు మీరు ఉంటే ఖచ్చితంగా మీకు జాబ్ రావడం జరుగుతుంది. ఇదంతా కండక్ట్ చేసేది ఏంటంటే టిఎస్ఎల్ పిఆర్బిఎన్ వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. Telangana state level police department board వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ నోటిఫికేషన్ ఏముంటుందో, ఫోర్త్ నోటిఫికేషన్ ఏం రిలీజ్ చేస్తారో దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం.